Hi hello welcome to Bairi Naresh YouTube channel. ఇంతకీ మన వాక్యాలు ఎలా ఉంటున్నాయి చూస్తున్నారా? వీడియోసు అప్పుడప్పుడు అలా మన యూట్యూబ్ ఛానల్ని టచ్ చేసి చూడండి, మర్చిపోకండి. మరి ఈ ఎపిసోడ్లో మరిన్ని మంచి కొటేషన్స్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తులు ఇచ్చినవి ఒకసారి చూద్దాం. ఈ ప్రారంభించడానికి ముందు గ్యాప్లో ఈ ఈ పుస్తకము నలభై ఎనిమిది పేజీల పుస్తకము పిచ్చెక్కిస్తుంది. చదివిన ప్రతిసారి బాబాసాహెబ్ అంబేద్కరు ఏదైనా ఒక విషయాన్ని ప్రశ్నించాలంటే ఎంత లోతుగా పరిశీలించేవాడు. ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్ని విషయాలను సేకరించి చదివి చెప్పేవాడు అనేది అంతుపట్టడం లేదు. కింద ఒక రెఫరెన్స్ ఇస్తూ బాలకాండ స్వర్గ ఒకటి శ్లోకాలు ఒకటి నుంచి ఐదు వరకు ఉన్నటువంటి వాటి నుంచి ఆయన రెఫరెన్స్ ఇచ్చి బాలకాండ రామాయణంలోని బాలకాండ స్వర్గ ఒకటి శ్లోకాలు ఒకటి నుంచి ఐదు వరకు ఉన్న వాటిల్లో వాళ్ళు రాసుకున్న దాంట్లో ఏమని రాశారంటే, ఒక ఆదర్శ పురుషుడు ఎవరైనా ఉన్నారా అని అన్నప్పుడు నారదముని మరియు వ్యాసుడు ఇద్దరు డిస్కస్ చేసుకొని చెప్తూ ఉన్నప్పుడు ఆయన మైండ్లోకి తట్టిన విషయాన్ని ఇక్కడ రాశాడట. అప్పుడు అక్కడ ఏమంటున్నాడంటే, రాముడు విష్ణు అవతారమని, విష్ణువే దశరథుని కొడుకుగా రామునిగా జన్మించాడని, అభయమిచ్చాడనే విషయాన్ని నొక్కి చెబుతూ వాల్మీకి రామాయణం ప్రారంభిస్తాడు. వాల్మీకి గారు రామాయణాన్ని ప్రారంభిస్తూ ఏమని చెప్తాడు? విష్ణుమూర్తి అవతారాల్లో ఒక అవతారంగానే రామ అవతారము దశరథుని కుమారుడిగా పుట్టాడు అని నొక్కి మరీ చెప్తాడు. విష్ణు అవతారం బో దాల్చబోతున్నాడు అనే విషయం బ్రహ్మకు తెలిసి, ఓకే విష్ణుమూర్తి గారు ఒక అవతారం ఎత్తబోతున్నాడని తెలిసి, రామావతారం దిగ్విజయంగా పూర్తి కావాలంటే రాముడు అనే అవతారంలోకి మా సోదరుడు విష్ణు అవతారం ఎత్తున్నాడు కాబట్టి అది సక్సెస్ కావాలంటే రామునికి అనుచరులుగా ఉండడానికి అతనికి తోడ్పాటు పరాక్రమవంతులైన సహచరులు ఉండే ఏర్పాట్లు జరగాలని బ్రహ్మ భావించాడు. భావించి ఏర్పాట్లు చేశాడు. అప్పట్లో అటువంటి వారు ఎవరు లేరు. ఆయనకు హెల్ప్ చేయడానికి మంచి టీం ఉండాలి, ఆ అవతారం పర్పస్ సర్వైవ్ అవ్వాలని. దానికోసం ఆయన చేసిన పని ఏమిటంటే, బ్రహ్మ ఆజ్ఞను నెరవేర్చడం కోసం బ్రహ్మ ఏం ఆజ్ఞ వేశాడు? విష్ణుమూర్తి గారు రాముడి అవతారం ఎత్తుతున్నారు, దశరథ మహారాజు కడుపున కొడుకుగా పుడుతున్నాడు, కాబట్టి అతను ఏ ఉద్దేశంతో అయితే అవతారం ఎత్తాడో ఆ అవతారము పరిపూర్ణం కావాలంటే ఆయనకు బలమైన అండదండ, తోడు నీడ, స్నేహము, బంధుమిత్రగణం కావాలి అని ఆజ్ఞ వేశాడు. అప్పుడు ఆయన బ్రహ్మ యొక్క ఆజ్ఞ నెరవేర్చడం కోసము దేవతలు వెలయాలులైన అప్సరసలతో, దేవతలు అందరూ కలిసి, అప్సరసలు అంటే శారీరకంగా చాలా అందంగా ఆకారాల ప్రకారంగా చూడముచ్చటగా ఉన్నటువంటి ఆ అప్సరసలతో వ్యభిచరించడమే కాకుండా, వ్యభిచరించడం అంటే అక్రమ సంబంధం చే కాకుండా యక్షుల, నాగుల అవాహిత కుమార్తెలతోనూ, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు అని రకరకాల దశలు ఉంటాయి కదా, ఆ ఆ యక్షుల యొక్క నాగుల యొక్క వనితలు ఎవరైతే పెళ్లి కాని స్త్రీలు ఉంటారో ఆ అవాహిత కుమార్తెలతోనూ వ్యభిచరించి యక్ష, విద్యాధర, గంధర్వ, కిన్నెర, వానరుల ధర్మపత్నులతో కూడా, ఎవరెవరు యక్షుల ధర్మపత్ని అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు స్త్రీలు అన్నమాట. యక్షుల భార్యలతో, విద్యాధర భార్యలతో, గంధర్వుల యొక్క భార్యలతో, కిన్నెరుల యొక్క భార్యలతో, వానరుల యొక్క ధర్మపత్నులతో, వానరుల యొక్క భార్యలతో మూకుమ్మడిగా వ్యభిచరించి వానరులను పుట్టించారు. వీళ్ళందరూ కలిసి మనము వారధి నిర్మించడానికి ఎంతోమంది సహాయపడ్డారు. పెద్ద పెద్ద బండలను, జయ శ్రీరామ్ అని పెద్ద బండను కూడా సులువుగా లేపి వేశారని అనుకున్నప్పుడు, మరి అంత బలవంతులైనటువంటి ఆ వానర సైన్యము ఆవిర్భవించడానికి బ్రహ్మ కారణము. బ్రహ్మ మంచి అనుచర గణాన్ని అందించడం కోసము దేవతలందరినీ మంచి పిల్లల్ని కనండి అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ భార్యల దగ్గరికి పంపించి వ్యభిచారం చేపించి వారే తర్వాత రాముడికి అనుచరులయ్యారు. ఆయన జన్మ విషయంలో అయినా కాకపోయినా అతని సహచరుల జన్మ విషయంలో మాత్రం రాముని పుట్టుక పెద్ద పెట్టున వ్యభిచారాన్ని మోసుకువచ్చింది. ఇది అక్కడ చెప్పినటువంటి వాక్యం. మరి ఇక్కడ బాలకాండ సర్గ ఒకటి శ్లోకాలు ఒకటి నుంచి ఐదు వరకు చదివినటువంటి ఎవరికైనా ఈ విషయం అర్థమవుతుందని రాముడు కృష్ణుడు రహస్యాలు అనే పుస్తకంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రస్తావించారు. అవకాశం ఉంటే ఆ పుస్తకంలో ఆ వాక్యాన్ని తీసి చదవాలని, ఇంకా మనోభావాలు దెబ్బతినేలాగా ఉన్నాయనుకున్నట్లయితే దాన్ని తీసి పడేయచ్చు. కొత్తగా రామాయణం రాసుకొని ఇలా వ్యభిచారం ఏమీ చేయలేదు, సహజంగానే పుట్టారు అని రాసుకున్నా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఈయన చదివినప్పటికీ ఆ పుస్తకంలో ఉన్న విషయాలు అవి. సరే, ఈ విషయాలని కొంచెం పక్కన పెడితే మరి మతము మూఢనమ్మకాలకు సంబంధించి పెన్మెచ్చ సుబ్బరాజు గారు సేకరించిన కొటేషన్స్ కొన్ని మనం పరిశీలించుదాం. ఏమి? ప్రశ్నించే స్వభావం కోల్పోతే ప్రశ్నించే స్వభావం కోల్పోతే ప్రతిదాన్ని విశ్వసించాల్సి వస్తుంది. ఇక నువ్వు ప్రశ్నించడమే కోల్పోయావు కాబట్టి ఇక ప్రతిదీ నమ్మాల్సిందే. ఇది ఎందుకు ఎలా అని అంటే అది ప్రశ్న ఇది మళ్ళీ. కాబట్టి ప్రశ్నించే తత్వాన్ని కోల్పోవద్దు అనేది మా రిక్వెస్ట్. దీన్ని బంపర్ స్టిక్కర్ అనే మహానుభావుడు ఈ కొటేషన్ని మనకి ఇచ్చాడు. ఒక అబద్ధాన్ని కోట్ల మంది విశ్వసించినా అది అబద్ధమే అవుతుంది. ఒక అబద్ధాన్ని కోట్ల మంది విశ్వసించినా అది అబద్ధమే అవుతుంది. ఒక నిజాన్ని వందల మంది మాత్రమే నమ్మినా అది నిజమే అవుతుంది. ఈ విషయాన్ని Sir David Stevens sir sir David Stevens అనే ఆయన చెప్పాడు. ఈయన క్రైస్తవుడు. కోట్లాది మంది బైబిల్ని నమ్ముతూ ఉన్నప్పుడు అది నమ్మకమే అవుతుంది అన్నాడు. వందలాది మంది బైబిల్ని ప్రశ్నిస్తున్నప్పుడు అది ప్రశ్న అవుతుంది అని చెప్పాడు. కాబట్టి కొద్ది మంది నమ్మినంత మాత్రాన నిజం అబద్ధమైపోదు, ఎక్కువ మంది నమ్ముతున్నంత మాత్రాన అబద్ధం నిజమైపోదు. కొంతకాలం అబద్ధం నిజంలాగా కొనసాగుతుంది, భ్రమింపజేస్తుంది. కానీ వాస్తవం తెలిసాక అది కనుమరుగైపోతుంది. అందుకే మన కాలంలో ఉండే మంచి ఉపన్యాసకుడు రెంజర్ల రాజేష్ గారు ఒక మాట అంటాడు, అజ్ఞానము, మత విశ్వాసాలు ఇవన్నీ పెద్ద కొండలాగా కనిపిస్తున్నాయేమో, అవి కొండలాగా ఉన్నాయి అని అనుకుంటున్నారంతే, కానీ అది దూది కొండ, దూది కాటన్తో ఏర్పరచుకున్నది. దానికి ఒక ప్రశ్న విజ్ఞానం అనే బైరి నరేష్ అనే ఒక నిప్పురవ్వ తగిలితే మొత్తం కాలి బూడిదైపోద్ది అని చెప్తాడు. So thank you Renjarla Rajesh అన్న. మరి ఆ పేరులో బైరి నరేషే కాదు, ప్రశ్నించే ప్రతివారు నిప్పు కనికే, అజ్ఞానాన్ని తొలగించడం ప్రతి ఒక్కరి బాధ్యతే. ఇక్కడ మనం మరికొన్ని కొటేషన్స్ని చూద్దాం మిత్రులారా. నువ్వు విశ్వసిస్తున్న దాన్ని సమర్థించుకునేందుకు అబద్ధాలకు సిద్ధపడితే నువ్వు అబద్ధాలనే విశ్వసిస్తున్నట్టు లెక్క. ఇది ప్రాటర్ రేవస్ అనే ఆయన చెప్పాడు.
ప్రాటర్ రేవస్ అనే ఆయన ఏం చెప్తున్నాడు? నువ్వు ఏదైతే విశ్వసిస్తున్నావో దాన్ని సమర్థించుకోవడం కోసం అబద్ధాలతో సిద్ధపడితే అబద్ధాలే నువ్వు విశ్వసిస్తున్నట్టు, అప్పుడు నిజాలు విశ్వసిస్తున్నట్లు ఎట్టయితుంది? ఈ మధ్య కొన్ని చోట్ల స్వయంభువు అంటారు, అంటే స్వతహాగా దానంతట అదే వెలిసింది అని అర్థం. ఎక్కడైనా ఏదైనా స్వయంభూ ఉంటుందా? ఈ ప్రకృతి సహ స్వయంభూ అనొచ్చు, అది సహజం. కానీ ఈ మధ్య ఒక చోట శివలింగం దానంతట అదే భూమిలోంచి పెరిగి వచ్చింది అంటారు. దాన్ని పరిశీలిస్తే దాని కింద రకరకాల ధాన్యాలను పోసి ఒక శివలింగాన్ని పెట్టి మొత్తం పూడ్చివేసి పైన గచ్చు వేసుకున్న బండలు వేసుకున్న హాయిగా నార్మల్గా ఉంటుంది కొన్ని రోజుల పాటు కొన్ని రోజుల పాటు. ఆ తర్వాత కింద ఉన్న గింజలన్నీ మొలకెత్తి అది ఈ సైజు ఇంత బెడ్డుగా పోసినటువంటి జొన్నలో లేకపోతే కందులో అవి మొలకెత్తాలంటే ఖచ్చితంగా ఈ సైజు అవుతాయి. అప్పుడు ఈ పైన ఉన్నటువంటి శివలింగం పైకి నెట్టివేయబడుతుంది. అయినా ఓ దేవతలారా, మీరు ఎక్కడో ప్రభుత్వ స్థలాల్లో వెలిసి ఆ స్థలాలను మీరు ఆక్రమించే బదులు ధనవంతుల కోటల్లో వెలవచ్చు కదా, అక్కడ ధనం ఉంది, వాళ్ళే హాయిగా మిమ్మల్ని బాగా చూసుకుంటారు కదా. లేదా పేదవాళ్ళ బతుకులకు ఉపయోగపడేది ఏవైనా వెలవచ్చు కదా. మిమ్మల్ని పూజించడానికి పేదవాళ్ళు రావాలి, టైం వేస్ట్, డబ్బు వేస్ట్, నీ ఉండిలో డబ్బులు వేసుకోవాలి, మళ్ళీ అక్కడ ఒక దోపిడీదారుడు పుడతాడు, అక్కడ ఒక వ్యాపారి పుడతాడు, మొత్తం వాళ్ళ కోసమేనా దేవుడా? ఓ దేవుడా, ఒక్కసారి నువ్వు ఏడ వెలుస్తున్నావు? రోడ్డుకు అడ్డంగా వెలుస్తున్నావా, ప్రభుత్వ స్థలంలో వెలుస్తున్నావా, లేదా ఒక పెద్ద బిల్డింగ్ను కాపాడడానికి నిన్ను దిష్టి బొమ్మలాగా వాడుకుంటున్నారా? ఇవన్నీ కూడా ఒక్కసారి దేవుళ్ళు కూడా ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా హంబుల్ రిక్వెస్ట్. అందుకే ఆ అబద్ధాన్ని నిజం చేయడం కోసం అనేక కల్పిత కథలు, ఆ రకరకాల స్టోరీలను క్రియేట్ చేసి అలా జొరిస్తూ ఉంటారు. అప్పుడు అవన్నీ స్టోరీలే అయిపోతూ ఉంటాయి. నిన్న ఒక వీడియో చూశాను నేను. ఒక సోదరుడు ఎవరో జై శ్రీరామ్ అనుకుంటూ తన ఇంట్లో ఉన్న షిరిడి సాయిబాబా పెద్ద ఫ్రేమ్, అది వెయ్యి రెండు వేల విలువైన ఫ్రేమ్ని ఇట్లా దారం కట్టి తీసుకెళ్ళి దాని మీద చెప్పులు పెట్టి చెప్పుతో కొట్టి ఇంకా నాకు రాముడు తప్ప ఇంకెవరు అవసరం లేదు అని చెప్పి అన్నాడు. అయితే నేను షిరిడి సాయిబాబాను మొక్కుమని చెప్పట్లేదు, రాముని మొక్కుమని చెప్పట్లేదు, రాముని మొక్కకు అని చెప్పట్లేదు. అలా అవమానించడం తప్పు కాదా? అలా షిరిడి సాయిబాబా అని చెప్పుతో కొడుతూ ఆ ఫోటోని కాలుతో తన్నుతూ బయట వేస్తే ఆయన మీద ఒక్కరు కేసు వేయలేదు ఎందుకని? ఒకసారి ఆలోచించండి మిత్రులారా. అన్నీ తప్పు అన్న మమ్మల్ని ఏమో బాధ పెట్టాలని చూస్తారు, మరి మీకు మీ మధ్య జరుగుతున్న ఈ వైరుధ్యాల గురించి ఎందుకు ఆలోచించరు? అయితే ఆలోచించండి. ఆలోచించడం, ప్రశ్నించడం మానేసి విశ్వసించడం ప్రారంభించిన నాడే మానవ వికాసానికి సమాధి కట్టడం ప్రారంభమవుతుంది. ఆలోచించడం ఇది ఎట్లా అని, ప్రశ్నించడం ఎందుకు అని, ఇవి ఎప్పుడైతే మానేసి నమ్మడం ప్రారంభించినాడే మానవ వికాసానికి, మానవ అభివృద్ధికి సమాధి కట్టడం ప్రారంభమవుతుందని సబీర్ అయజ్ సబీర్ అయజ్ అనే ఆయన చెప్పాడు. అలాగే ఈ కొటేషన్లో మహాత్మా గాంధీ, మోహన్ దాస్ కరంచంద్ గాంధీజీ గారు ఇచ్చినటువంటి ఒక కొటేషన్ని ఇక్కడ మెన్షన్ చేశారు. ఏం కొటేషన్ చూద్దాం. ఏ విశ్వాసమైనా వాస్తవాల ప్రాతిపదికనే ఉండాలి, లేకుంటే అది మూఢ విశ్వాసం అవుతుంది. ఏ విశ్వాసమైనా వాస్తవాల ప్రాతిపదికననే ఉండాలి, లేదంటే అది మూఢ విశ్వాసం అవుతుందని గాంధీ గారు చెప్పారు. గాంధీ గారు మన తెలుగునాట గోపరాజు రామస్వామి గారితో, గోరా గారితో విజయవాడ నాస్తిక కేంద్రాన్ని, ఈ తెలుగునాట మొట్టమొదటి, ప్రపంచంలోనే మొట్టమొదటి నాస్తిక కేంద్రం అది. ఆయన పుట్టుకతో బ్రాహ్మణుడైన బ్రాహ్మణత్వం కాదు మానవత్వం కావాలని బోధించిన గొప్ప నాస్తికవాది, వాస్తవికవాది, స్వాతంత్ర్య సమరయోధుడు, సంఘ సంస్కర్త గోరా గారు. ఆ గోరా గారు గాంధీ గారితో చర్చలు జరిపారు. ఈ నిమ్న కులస్తులని, పీడనకు గురయ్యే కులస్తులని, ఆ రోజుల్లో ఉన్న నిమ్న కులస్తులని ఉద్ధరించడం కోసం జరిగిన ఉద్యమంలో గోరా గారు నేను బ్రాహ్మణుడిని అని అనుకుంటున్నప్పుడు నా కూతురిని బ్రాహ్మణేతరుడికి ఇచ్చే పెళ్లికి నా కూతురునే ఇస్తాను అని చెప్పి మొదటగా తన కూతురుని పంపించాడు. అలా ఒక ఎస్సీ కమ్యూనిటీ, అంటే ఇప్పుడు ఎస్సీలు, బ్రాహ్మణ బ్రాహ్మణ స్త్రీని తన కూతురుని ఇచ్చాడు, ఎస్సీ అమ్మాయిని చేసుకున్నాడు. అంతేకాదు గోరా గారు లవణం గారికి, అంటే తన కుమారుడికి కూడా జాషువా, మనందరికీ తెలుసు కదా, జాషువా గారి కూతురుని హేమలత గారిని ఇచ్చి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో బోల్డని కులాంతర వివాహాలు జరిగాయి. ఈ రోజులో మన మధ్య ఉన్న కొంతమంది కుల నీచ నికృష్టులు వాళ్ళ కులం వాళ్ళని పెళ్లి చేసుకోవాలని, పక్క కులం వాళ్ళని పెళ్లి చేసుకోవద్దు అనేటువంటి దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. కానీ స్వాతంత్ర్యానికి పూర్వమే డెబ్బై ఎనభై ఏళ్ళ క్రితమే బ్రాహ్మణోత్తములు, బ్రాహ్మణులలో ఉత్తములు కులగజ్జిని కూల్చేసి వాళ్ళ ఇంట్లోకి కోడలుగా అన్ని కులాల వాళ్ళని తెచ్చుకున్నారు. తమ కూతుళ్ళను అన్ని కులాల వాళ్ళకి కోడలుగా పంపించారు. దానికి గోరా గారే గొప్ప ఉదాహరణ. మరి గాంధీ గారు ఏమంటున్నారు? గాంధీ గారితో అనేక చర్చలు జరిపారు. ఎప్పుడైనా విజయవాడకు వెళ్తే, బెంజి సర్కిల్కి వెళ్తే అక్కడ ఉన్న నాస్తిక కేంద్రాన్ని విజిట్ చేయండి. అక్కడ ఒక ప్రత్యేకమైన వ్యక్తి మీకు అవన్నీ వివరిస్తూ చూపిస్తాడు. అక్కడ మనిషి ఆర్గాన్స్ అన్నీ కూడా చూడవచ్చు. అలాగే ఫిజిక్స్, కెమిస్ట్రీ, ల్యాబ్ కూడా ఉంది, దాన్ని చూడవచ్చు. గోరా గారు, సరస్వతి గోరా గారు కలిసి చేసిన సంఘ సంస్కరణ ఉద్యమ చరిత్ర అంతా అక్కడ కనిపిస్తుంది. ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్తల మినీ లైఫ్ హిస్టరీలు కూడా అక్కడ ఉంటాయి. ఈ మధ్య నేను వెళ్ళినప్పుడు గౌరవనీయులు డాక్టర్ సమరం గారు ప్రేమగా ఉదయం ఆరు గంటలకి మేము వెళ్ళాము. వెళ్ళగానే ఆహ్వానించి ఆయన షార్ట్ మీదే వచ్చి అన్నీ చూపించారు. మీరు అగ్రెసివ్గా వెళ్ళకండి అని సూచించారు. ఇంకా మీరు పెరియార్ని మాత్రమే ఎత్తుకుంటున్నారు, అంతకంటే ఎక్కువగా గోరా గారు చాలా విషయాలు చేశారు, మీరు గోరా గారిని కూడా అధ్యయనం చేయాలని చాలా పుస్తకాలు మనకి ఇచ్చారు. మరి గోరా గారి సేవల మీద కూడా మనం చెప్పుకుందాం. మనకు ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ, ఒకరి ప్రేమ, ఒకరికి వివక్ష అనేది ఏమీ లేదు. మంచి చెప్పిన అందరినీ సమీకరించి రేపటి తరాలకు వివరించే ప్రయత్నం చేద్దాం. మనదైన పాత్ర ఈ సమాజంలో పోషించే కనపడదాం. సో మహాత్మా గాంధీ గారు ఏం చెప్తున్నారు? ఏ విశ్వాసమైన వాస్తవాల ప్రాతిపదికనే ఉండాలి, లేకుంటే అది మూఢ విశ్వాసమే అవుతుంది అని చెప్పి. ఇంకా యూరి పిడిజ్ యూరి పిడిజ్ అనే మహానుభావుడు ఏం చెప్పాడంటే, న్యాయాన్యాయాల విచారణను న్యాయమూర్తి చేపట్టినట్టే, న్యాయమా అన్యాయమా అనేదాన్ని న్యాయమూర్తి విచారణ చేపట్టినట్టే మన విశ్వాసాలలోని ఉచితానుచితాలను ఉచిత అనుచితాలను మనం విచారించుకోవాల్సిందే. కోర్టులో జడ్జి అది న్యాయమా అన్యాయమా అనేది నిజమా కాదా అనేది ఆయన నిర్ధారిస్తాడు. ఆయన జడ్జి, ఆయన న్యాయమూర్తి. మన మన జీవితానికి మనం న్యాయమూర్తులం. ఇది అనుచితమా ఉచితము అంటే మంచిది, ఉచిత మార్గం అంటే మంచి మార్గం, ఇది మంచిదా చెడుదా అని మనమే నిర్ణయించుకోవాలి, విచారించుకోవాలని యూరి పిడిజ్ చెప్పాడు. అలా ప్రజలందరూ వాళ్ళు నమ్మే విశ్వాసాల మీద వాళ్ళకు వాళ్ళు ఒక న్యాయమూర్తిగా చర్చించుకుంటే ఎంతో మేలు జరుగుతుంది. అలాగే హార్డ్ హచిన్స్ హార్డ్ హచిన్స్ అనే ఆయన ఏం చెబుతున్నాడంటే మిత్రులారా, విశ్వాసపు సంఖ్యలు తెంచే ఆయుధాలే రుజువులు. విశ్వాసము అనే సంఖ్యలు బందీఖానా ఉన్నాయి కదా, వీటిని కట్ చేసే ఆయుధాలు ఏంటి? ప్రూఫ్, నిరూపణలు, నిరూపించడాలు. ఫ్యాక్ట్స్ ఏవైతే రిజల్ట్స్ ఉన్నాయో అవి ప్రూవ్ చేసేస్తూ ఉండాలి. ఉదాహరణకి మనము అయ్యప్ప స్వామికి సంబంధించిన జ్యోతి మకర జ్యోతి దైవ సంకల్పమని, దేవుడే ఆ శబరిమలై కొండల మధ్య దర్శనమిస్తున్నాడని వందల సంవత్సరాలు నమ్మారు, కోట్లాది మంది నమ్మారు. మరి అది తప్పు అని అన్నప్పుడు మీరు ఆ కొండల మధ్య ఎలా వెలిగింది అని ప్రశ్నించారు. మీరు దేవుడు నమ్మరు కాబట్టి దేవుడి మీద నిందలు వేస్తున్నారు అన్నారు. అనేక రకాల అవాకులు చవాకులు అవమానాలు జరిగాయి. ఎప్పుడైతే ఆ కొండల పైకి కొంతమంది ధైర్య సాహసికులు వెళ్ళి ఫోటోలు వీడియోలు తీసి దాన్ని ఏ విధంగా కృత్రిమంగా ఒక కుండలో హారతి కర్పూరం వేసి వెలిగిస్తున్నారో వీడియోలు ఫోటోలు తీసి బాహ్య ప్రపంచానికి వివరించాక అప్పుడు కోర్టులలో కూడా కేసులు వేసి మరి ఇది తప్పు కదా అని అన్నప్పుడు ప్రజల నమ్మకాల కోసము, ప్రజలను ఆకర్షించడం కోసము మేమే మా ఆలయ సిబ్బంది రహస్యంగా దాన్ని వెలిగిస్తున్నామని బట్టబయలైంది. కాబట్టి రుజువు చేస్తే ఆ బానిస సంఖ్యలు తెగుతాయి. అయినా ఇంకా ఇప్పుడు అక్కడ ఏం ఆదరణ ఏం తగ్గలేదు. కారణం అది ప్రకృతి ఒడిలో ఉండడము, ఆ పద్ధతులు కఠినంగా ఉండటము, ఆ కఠినమైన పద్ధతులు పాటించడం కోసం కొన్ని వ్యసనాలకి దూరం అయ్యే అవకాశం ఉండటము, ఆ ఆ పద్ధతిలో ఉన్న కొన్ని బెనిఫిట్స్ వల్ల ఆ మకర జ్యోతి కల్పితమని తెలిసిన ఆ ఆ నలభై ఒక్క రోజులు తమను తాము కంట్రోల్ చేసుకొని సన్మార్గంలో ఉండడం కోసము అయ్యప్ప మాల ఇంకా ఆదరణ పొందుతుంది. అలా అని అందరూ ఒకే రకమైన విధంగా ఉన్నారని కూడా మనం అనుకోవడానికి వీలు లేదు. ఇప్పుడు మరొక కొటేషన్ని చూద్దాం మిత్రులారా. James Bryan Elliot James Bryan Elliot అనేటువంటి మేధావి చెప్పిన మాట ఏంటంటే, ప్రతి మనిషికి విశ్వాసం అవసరం. ప్రతి మనిషికి విశ్వాసం అవసరం. మరి విశ్వాసం ఏ విశ్వాసము ఏంటంటే అది స్వీయ విశ్వాసం. తన మీద తనకి నమ్మకం అవసరం అన్నాడు. తన మీద తనకు నమ్మకం లేనప్పుడే అభూత శక్తుల మీద, అభూత వ్యక్తుల మీద, ఇతరుల మీద ఆధారపడతారు. కాబట్టి తనను తాను నమ్ముకోవాలి అని చెప్పాడు జేమ్స్ బ్రియాన్ ఇలియట్ అనే ఆయన. మరి జానీ జోన్స్ ఏమంటున్నాడంటే జానీ జోన్స్ ఏమంటున్నాడంటే విశ్వాసం అనే జబ్బు నాకు సోకకపోవడం వల్ల నేను ఆరోగ్యంగా ఉన్నాను. వామ్మో, జానీ జోన్స్ చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు కదా. విశ్వాసం అనే జబ్బు నాకు సోకకపోవడం వల్ల నేను ఆరోగ్యంగా ఉన్నాను అన్నాడు. అంటే నిజమైన ఆరోగ్యం ఏంటి? ఈ విశ్వాసము అజ్ఞానం అనే జబ్బు సోకకుండా వాస్తవికంగా జీవించే తత్వం కలిగి ఉండటము. మరి జానీ జోన్స్కి ఒక్కసారి thanks చెబుతూ ఇంకొక మార్ ఇంకొక మాట చెప్పి మనం ఈ ఎపిసోడ్ని ముగించుకుందాం. తెలియని దాని పట్ల ఉండే నమ్మకమే మూఢ విశ్వాసం.
మనకు తెలియని దానిపై ఉండేటువంటి నమ్మకమే మూఢ విశ్వాసం. తెలిస్తే నమ్మకం ఎందుకు ఉంటుంది? ప్రూవ్ అవుతుంది కదా. అది ఉందా, షాపు తెరిచిందా లేదా అంటే అవును తెరిచింది అంటాడు ఎవడు? చూసిన వాడు. కానీ చూడని వాడు తెరిచి ఉన్నదట అంటాడు. ఏ తెరిచి ఉంటుంది అంటాడు, ఉంటుంది కావచ్చు అంటాడు, ఏ తప్పకుండా ఉంటుంది అంటాడు. అది వాడు చూడలేదు కాబట్టి అది విశ్వాసమే. అదే మూఢనమ్మకము, గుడ్డి నమ్మకము అని అర్థం. ఈ విషయాన్ని మార్క్ ట్వైన్ మార్క్ ట్వైన్ అనే ఆయన మనకు వివరించాడు. ఆ ఫ్రెడరిక్ నిషే ఇంకొక మాట ఏం చెప్తున్నాడంటే, తెలియని దాన్ని తెలుసుకోవడానికి నిరాకరించడమే మౌఢ్యం. వావ్! తెలియని దానిని తెలుసుకోవడానికి నిరాకరిస్తాడు, ఏ అక్కర్లేదు, ఇక గుడ్డిగా ఉంటాడు, అదే మౌఢ్యం. మౌఢ్యం అంటే ఒక రకమైన మూర్ఖత్వం, ఒక పిచ్చి అని కూడా అనవచ్చు. ఇక్కడ భాషా పండితులు కాబట్టి మౌఢ్యం, మత మౌఢ్యం అంటారు కదా, ఇది అదే. తెలియని దాని పట్ల ఉండే నమ్మకమే మూఢ విశ్వాసం అని మనకి మార్క్ ట్వైన్ చెప్తే, ఆ ఫ్రెడరిక్ నిషే ఏం చెప్తున్నాడు? తెలియని దాన్ని తెలుసుకోవడానికి నిరాకరించడం. ఏ నాకేం చెప్పక్క అంటాడు. ఆయనకేం చెప్పక నేను ఈ టైం వేస్ట్. ఏదైనా వల్లిపోయిన చెట్టుకు నీళ్ళు పోతే ఏనుకుంటుంది, కానీ ఎండిపోయిన చెట్టుకు నీళ్ళు పోతే ఏమవుతుంది? నీళ్ళు అవసరం ఉండి వల్లిపోతున్నా అని నీళ్ళు పోస్తుంది, పచ్చగా అవుతుంది. ఎండిపోయిన దానికి ఎన్ని నీళ్ళు పోసినా ఉపయోగం లేదు. ఆ కట్టను మంచిగా నరికేసి అది వంట చెరుకుగా కాల్చుకోవడానికో, నీళ్ళు వేడి చేసుకోవడానికో, వండుకోవడానికో, లేదా కర్రగా ఉపయోగపడితే దేనికైనా ఉపయోగించుకోవాలి. ఓకేనా మిత్రులారా? మరి మరిన్ని కొటేషన్స్ మరో ఎపిసోడ్లో మేము ముందుకు వస్తాను. ఈ సమ్మర్ అంతా అనేక పుస్తకాలు చదువుతూ అనేక విషయాలు తెలుసుకుంటూ తెలియజేస్తూ ఈ కెమెరా ద్వారా మీ ముందుకు వస్తూనే ఉంటాను. మరి చూడండి, లైక్ చేయండి, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్గా రాయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓన్లీ కెమెరా ముందు, టీవీ ముందు కూర్చుని పాఠాలు చెప్పడమే కాదు, ఫీల్డ్ వర్క్ కూడా మనం చేస్తాము, ఆ విషయం తెలుసు. ఫీల్డ్ వర్క్ కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు, వాతావరణం అనుకూలించినప్పుడు, పరిస్థితులు సహకరించినప్పుడు ఒక్కరోజు సెలవు దొరికితే చాలు, ఇలాంటివి పది ఇరవై వీడియోలు చేసి పడేయచ్చు. ఖాళీగా ఉన్నవాళ్ళు హాయిగా ఇవి చూడడం కోసం, మనం సమాచారం ఇవ్వడం కోసం ఇది చేస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? మీ చుట్టుపక్కల జరిగే మూఢనమ్మకాల నిర్మూలన కార్యక్రమంలో భాగస్వాములు కండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎవరు చేసినా వాటిని ఆదరించండి. అజ్ఞాన విషయాలు తగ్గిపోవాలి, విజ్ఞాన విషయాలు ఆక్రమించాలని కోరుతూ నేను మీ డాక్టర్ బైరి నరేష్.